నమస్తే, welcome to N T V Sports. బ్రిస్బేన్లోని ప్రతిష్టాత్మక gabba క్రికెట్ స్టేడియం శిథిలావస్థకు చేరుకుందని క్వీన్స్లాండ్ ప్రభుత్వం ఎట్టకేలకు ప్రకటించింది. రెండు వేల ముప్పై రెండు ఒలింపిక్స్ అనంతరం gabba స్టేడియాన్ని కూల్చివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల ముప్పై రెండు ఒలింపిక్స్ ఆతిథ్యం కోసం విక్టోరియా పార్క్ ప్రాంతంలో అరవై మూడు వేల సామర్థ్యం ఉన్న కొత్త స్టేడియాన్ని నిర్మిస్తామని ప్రకటించింది. ఒలింపిక్స్ అనంతరం ఈ స్టేడియానికి క్రికెట్ తరలి వెళ్లనుంది. ఈ విషయాన్ని క్వీన్స్లాండ్ ప్రీమియర్ డేవిడ్ క్రిసాఫుల్లి తాజాగా ప్రకటించాడు. రెండు వేల ముప్పై రెండు ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న క్వీన్స్లాండ్ ప్రభుత్వానికి gabba స్టేడియం పెద్ద తలనొప్పిగా మారింది. శిథిలావస్థకు చేరుకున్న gabba స్టేడియానికి ముందుగా పునరుద్ధరణ చేయాలనుకున్నారు. కానీ ఖర్చు పెరుగుతూ ఉండడంతో ఆ ప్రతిపాదనను విరమించుకున్నారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందేలా ప్రముఖ స్టేడియాన్ని ఆవిష్కరించడానికి క్వీన్స్లాండ్ సిద్ధమవుతోంది. gabba చరమాంకంలో ఉంది. స్టేడియం నిర్వహణ సరిగ్గా లేదు. మెగా ఈవెంట్ నిర్వహణకు మంచి స్టేడియం కావాలి. ఎక్కువ రోజులు ఉండలేని తాత్కాలిక సౌకర్యాలు, తాత్కాలిక స్టాండ్ల కోసం బిలియన్ల కొద్ది డాలర్లు ఖర్చు చేయడమా, లేదంటే కొత్త స్టేడియంలో క్రికెట్ భవిష్యత్తును భద్రపరచడమా అనే అంశాల్లో ఒకదాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చింది అని క్రిసాఫుల్లి తెలిపాడు. అయితే కొత్త స్టేడియాన్ని నిర్మించాకనే ప్రతిష్టాత్మక gabba క్రికెట్ స్టేడియంను కూల్చివేయనున్నారు.